యువగలం పాదయాత్రతో నారా లోకేష్ ఏపీలో సరికొత్త అధ్యాయం సృష్టించారని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు విఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ ఆధ్వర్యంలో విఎంఆర్డీఏ చిల్డ్రన్స్ ఎరేనాలో లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు లోకేష్ పుట్టినరోజు సందర్భంగా టీడీపీ కార్యకర్తలు నేతలు శ్రేణులు అభిమానులు ఐదు వందల మందికి రక్తదానం చేశారు మహిళలకు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించారు ఉచిత దంత వైద్య పరీక్షలు చేయించారు అనంతరం వంద కేజీల భారీ కేక్ కట్ చేయించి అందరికీ పంచిపెట్టారు ఎమ్మెల్సీ దువ్వారపు రామారావుతో పాటు ఎమ్మెల్యేలు వెలగపూడి రామకృష్ణ బాబు గంటా శ్రీనివాసరావు గణబాబు వంశీకృష్ణ శ్రీనివాస్ టీడీపీ కార్యకర్తలు ప్రజాప్రతినిధులు నాయకులు పార్టీ శ్రేణులు అభిమానులు వేడుకల్లో పాల్గొన్నారు గారి యొక్క జన్మదిన కూడా చైర్మన్ ప్రణవ్ గోపాల్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుపుకున్నాం ఇది మా అందరి బాధ్యత ఆయన బాగా చదువుకున్నటువంటి వ్యక్తి వ్యాపారాల్లో బాగా రాణించినటువంటి వ్యక్తి చదువుకొని వ్యాపారాల్లో రాణించినప్పటికీ కూడా రాజకీయాల్లోకి వచ్చి ఈ రాష్ట్రానికి సేవ చేయాలి రాష్ట్రం కంటే ముందుగా నలభై రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి కష్టాల్లో నష్టాల్లో అండగా ఉన్నటువంటి ఆస్తులు కోల్పోయిన పార్టీయే మాకు ముఖ్యమని చెప్పి ఎంతోమంది కార్యకర్తల్ని అండగా ఉండాలని ఒక సదుద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి లోకేష్ బాబు గారని గంటా పదంగా నేను చెప్పదలిచాను ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగా నిర్ణయించిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీ నాకు కార్యకర్తలు కార్యకర్తల సంక్షేమం అని చెప్పి ప్రారంభమైన విషయం కూడా ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా తర్వాత రాజకీయాల్లోకి రావడం పంచాయతీరాజ్ మంత్రిగా ఒక చరిత్ర సృష్టించారు ఆ పీరియడు లోకేష్ బాబు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న సమయం ఆంధ్ర రాష్ట్రానికి ఒక స్వర్ణ యుగం ఆ రోజు వరకు గ్రామీణ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు చూసేవాళ్ళం కాదు లైట్లు ఉండేవి కాదు తాగడానికి నీళ్ళు ఉండేవి కాదు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఇరవై ఏడు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేశాడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కరెంటు స్తంభానికి ఒక లైట్ పెట్టి రాత్రి పగలు ఒకే విధంగా గ్రామాల్లో వెళ్తురుండే విధంగా అవకాశం ఇచ్చాడు దీని అన్నింటికి మించి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా తాగడానికి మంచి లేవని దాని మీద కూడా దృష్టి పెట్టి ఎన్టీఆర్ సుజుల ద్వారా ద్వారా మంచినీళ్ళు ఇచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారు ఇవన్నీ ఒక ఎత్తు అయితే రెండు వేల పంతొమ్మిదిలో దురదృష్టవశాత్తు ఒక దుర్మార్గమైన వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు నేను ఎప్పుడూ చెప్తాను ఆయన అధికారం చేపట్టినప్పటి నుంచి ఈ రాష్ట్రానికి నేనే ముప్పై సంవత్సరాలు ఉండాలి ఈ రాష్ట్రంలో నా రాజకీయ పార్టీ ఉండాలి ఇంకొక రాజకీయ పార్టీ ఉండకూడదని అందులో తెలుగుదేశం పార్టీ బలమైనటువంటి పార్టీ ఈ పార్టీ రాష్ట్రంలో ఉండకూడదని కక్షగట్టి ఆస్తులు పోగొట్టుకొని కేసులు పెట్టి జైల్లో పెట్టి ఎన్ని అవస్థలు పెట్టారో మీ అందరూ సజీవ సాక్షులు ఒకనొక సందర్భంలో మాలాంటి వాళ్ళం కూడా పార్టీ ఏమవుతుందని భయపడినటువంటి సమయంలో యువ నాయకుడిగా ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోండి యువగలం పాదయాత్ర ప్రారంభించి రాష్ట్రం అంతా తిరిగి ఈరోజు మళ్ళీ కార్యకర్తలకు ధైర్యాన్నిచ్చి మళ్ళీ మొన్న జరిగిన ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో నూట అరవై నాలుగు స్థానాలతో ఎన్ఐఏ కూటమి గెలవడానికి ప్రధాన భూమికి పోషించిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ గారు ఇప్పుడు ఏడు మాసాలైంది రాష్ట్రం అనాదిగా ఉంది అప్పులు విపరీతంగా ఉన్నాయి రోజు గడవాలంటే కష్టం ఈ రాష్ట్రం మీద పూర్తిగా నమ్మకం పోయింది పోయిన నమ్మకాన్ని ఏడు మాసాల్లో చంద్రబాబు నాయకత్వంలో మళ్ళీ తీసుకొచ్చాం పెట్టుబడులు విపరీతంగా వస్తున్నాయి అందులో ఉత్తరాంధ్ర ఈ ప్రాంతం అంటే తెలుగుదేశం పార్టీ పంచుకోట ఈ ప్రాంతం ఇంకా మనం చేయాలి ఈ ప్రాంతం మన పార్టీకి మనకి ఆదరిస్తుంది ఇక్కడ వలసలు వెళ్ళకూడదు ఉపాధి అవకాశాలు ఇవ్వాలి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని ఏడు మాసాలుగా ఈరోజు టాటా వాళ్ళతో మాట్లాడి టాటా డేటా సెంటర్ కానీ ఈరోజు మిట్టల్ స్టీల్ ప్లాంట్ కానీ నిన్న లేదు మొన్న లక్ష ఎనభై వేల కోట్లతో ప్రధానమంత్రి గారు వేసినటువంటి హైడ్రో పవర్ కానీ అదేవిధంగా ఈ ప్రాంతానికి అవసరమైనటువంటిది ఈ ప్రాంతం ప్రధాన కళ రైల్వే జోన్ ఇవన్నీ కూడా సాధించుకోగలిగాం రేపు భవిష్యత్తులో ఇంకా ఎక్కువ పెట్టుబడులు ఈ ప్రాంతానికి తీసుకొచ్చి పూర్తిగా ఈ ప్రాంతం నుంచి వలసలు లేకుండా ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించే విధంగా ప్రత్యేకమైనటువంటి కృషి చేస్తున్నటువంటి లోకేష్ బాబు గారికి హృదయపూర్వకంగా ఈ ప్రాంతం తరపున ముఖ్యంగా విశాఖపట్నం నగరం తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి భగవంతుడు శక్తియుక్తులు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నారు అది రోజు మాట్లాడుతున్నాం రోజు చెప్తున్నాం ఇది మనం మాట్లాడుకోవాల్సిన విషయం కాదు ఇప్పుడు సందర్భం కూడా కాదు సందర్భం వచ్చినప్పుడు మాట్లాడుతాం ప్రస్తుతానికి ఇది ఎన్డీఏ కూటమి ఏ నిర్ణయం అయినా సరే అచ్చెన్నాయుడు ఎక్స్ వైజెడ్ నిర్ణయం తీసుకోవడం కాదు మాట్లాడకూడదు కూడా ఏ నిర్ణయం ఈ సమయంలో జరిగినా ఎన్డీఏ కూటంలో ఉన్నటువంటి మూడు పార్టీలు మూడు పార్టీలు పెద్దలు కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని అది అమలు చేయడమే తప్ప వ్యక్తిగతంగా ఎవరు కూడా ఇటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదని నా వ్యక్తిగత అభిప్రాయం ఇప్పుడు ఎవరు ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు తరపుట తరువాత నాయకులు లోకేష్ బాబు గారు చిన్న పిల్లల్ని పడుకోని లేపడిగినా ఎవరిని మీరు కుట్టడిగినా సరే చంద్రబాబు నాయుడు గారి తరపు ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరంటే కళ్ళు మూసుకొని అర్ధరాత్రి లేపినా చిన్న పిల్లవాడికి అడిగినా చెప్పిన పేరు లోకేష్ బాబు గారు ఇక దాని గురించి మనం వివాదం ఎందుకు వివాదం చేయవలసిన అవసరం కూడా లేదు ఇది ప్రతి ఒక్కరు గమనించాలి